రే విష్ణు, అర్జెంటుకు 10 లక్షలు అవసరం ఉందిరా. ఇంకో 10 డేస్లో రిటర్న్ ఇచ్చేస్తాను. కొంచెం అడ్జస్ట్ చేస్తావా ప్లీజ్ రా.
సారీరా, నిన్నే మనోడికి ఒకటికి ఇచ్చాను. మళ్ళీ నాకు అమౌంట్ రావడానికి 10 రోజులు టైం పడుతుంది.
సరేరా, thanks.
పెద్దోడా, ఏమైందిరా? దేని గురించో టెన్షన్ పడుతున్నట్టున్నావు, ఏమైంది?
అమ్మోయ్, బోల్డంత భయంగా ఉందే.
బాబోయ్, భయమే ఎందుకే అమ్మడో?
ఎందుకు అని అంత అమాయకంగా అడుగుతున్నావేటమ్మా? మరేమో నేనేమో ఆయన్ని పెళ్లి ఖర్చుల కోసం 10 లక్షలు అడిగాను కదా.
ఆ.
మరాయన గమ్మునే వాళ్ళ నాన్నగారికి చెప్తే ఏటమ్మా పరిస్థితి?
ఏముంది, పెనానికి దోశ అతుక్కుపోయినట్టుగా అయిపోయింది మన పరిస్థితి. అట్లకాటితో మెల్లగా తీద్దాం చూస్తే దోశ రాదు. అదే కూతంత గట్టిగా గీకితేనేమో గీతలు పడి తినడానికి పనికిరాదు. సింగిల్ డైలాగులో చెప్పాలంటే తినడానికి దోశ పనికిరాదు, మళ్ళీ దోశ వేయడానికి పెనము పనికిరాదు.
యాండి ఆయన గారండి?